గోదావరిఖని లక్ష్మీనగర్ అభివృద్ధి పనులలో భాగంగా సింగరేణి 82 క్వార్టర్ల తొలగింపు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సింగరేణి కార్మిక కుటుంబాలు ఆదివారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో సత్యాగ్రహ దీక్ష అనే నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సత్యాగ్రహ దీక్షకు అనుమతి లేదంటూ పోలీసులు జోక్యం చేసుకుని ఆందోళనకారులను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఆందోళనకారులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోరాట పక్ష నాయకుడు Thota Venu, Peddapalli district legal president Kiran G మాట్లాడుతూ, తాము 4 రోజుల క్రితమే మీ సేవలో చలనా కట్టి పర్మిషన్ కోసం దరఖాస్తు చేసుకున్నానని, పోలీసులు అధికార పార్టీ అడుగులకు మడుగులో ఉద్దేశపూర్వకంగానే అనుమతిపై జాప్యం చేశారని ఆరోపించారు. సభ పెట్టుకోవడం, నిరసన తెలపడం రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 అధికరణ పౌరులకు కల్పించిందని, చట్టాలను అమలు చేయవలసిన పోలీసులే ఏకపక్షంగా అసలే నిరసనలే చేయకూడదనే ఉద్దేశంతో వ్యవహరించడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటని అన్నారు. దాదాపు 2 గంటల పాటు జరిగిన ఈ గందరగోళంలో పోలీసులకు కార్మిక కుటుంబాలకు మధ్య తీవ్ర వాగ్వాదం జరగగా అదనపు పోలీసు బలగాలు రావడంతో విషయం సద్దుమణిగింది. పోలీసులు తన అనుమతి దరఖాస్తుపై ఏ నిర్ణయం తీసుకోకుంటే తాను హైకోర్టును ఆశ్రయిస్తానని తోట వేణు తెలిపారు.
సత్యాగ్రహ దీక్ష అని చెప్పేసి 82 కోటారు బాధితులు ఏదైతే మతి లేకుండా ఒక ప్రపోజల్ వచ్చిందో ఆ మతి లేని ప్రపోజల్ను నిరసిస్తూ మరి గత కొద్ది కాలంగా మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. ఇంకా కూడా సింగరేణి సిగ్గు లేకుండా ఈఓఐ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి ఇంకా ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టవచ్చునా కట్టరాదా, కిరాయిదారులు వస్తారా రారా, మరి కొనుక్కునే వాళ్ళు ఉన్నారా లేరా అని నిస్సిగ్గుగా మరి అత్త సొమ్ము అల్లుదానం చేసినట్టు ఈ కోటాలను అమ్ముకునే ప్రయత్నం చేయడాన్ని 6 తారీఖు నాడు ఉన్నది కాబట్టి ప్రజాభిప్రాయ సేకరణ కోసం మేము ఇక్కడ నిరసన దీక్ష కుటుంబాలము శాంతియుతంగా 4 రోజుల క్రితం మీ సేవ ద్వారా డబ్బులు కట్టి పర్మిషన్ అడిగినాం. మనం నిన్న ఏసీపీ గారు వచ్చారు, రిమార్క్స్ సిఐ గారు వచ్చారు. సిఐ గారు ఏ యాంటీ ప్రోగ్రామ్ చేయొద్దు అది అన్నారు. సరే, మేము సత్యయుతంగా ఆర్టికల్ 21 ప్రకారం మేము చేసుకుంటాను. మళ్ళీ ఏ దుష్టశక్తి అడ్డుపడ్డదో మళ్ళీ ప్రోగ్రామ్ చేయొద్దు అన్నారు, టెంట్ వేయొద్దు అన్నారు, టెంట్ బంద్ చేసినాం. టేబుల్లో స్టేజ్ బల్లలు వేయొద్దు అన్నారు, బంద్ చేసినాం. తర్వాత కార్పెట్లు కూడా వేయొద్దు అని అంటే బురదలో కూర్చుంటారా? కనీసం మానవ హక్కులకు కూడా ఇక్కడ విలువ లేకుండా పోయింది. నిరంకుశ పాలన ఉన్నది, పోలీసు అతి జోక్యం ఎక్కువైంది. ఇక ఏం చేస్తాం మేము? పెద్ద పెద్ద కరపత్రాలు తీసి ఊరంతా పంచుతాము, ఎవరిని విడిచిపెట్టేయలేదు, అందరినీ బజాట్లు వేస్తాం, ఎవరి పరిధిలో వాళ్ళు ఉండాలి. ఇదే నిరంకుశ ప్రభుత్వము. ఆ గతంలో మమ్మల్ని సభ పెట్టుకొని ఇస్తలేరు, మా హక్కులు భంగం కలుగుతున్నది, ఇందిరా పార్కు బంద్ చేసిళ్ళు, మాకు నిరసన వ్యక్తం చేసి ఇస్తలేరు అని చెప్పేసి గగ్గోలు పెట్టిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు అడ్డుకుంటున్నారు? ఎందుకు అంత భయం అవుతుంది మీకు?
ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కనుక మనం చూసినట్లయితే ఇక్కడ అనేక ఉద్యమాలు చేసిన గడ్డ ఇది. ఈ చౌరస్తాల ప్రతి ఒక్కరు కూడా వారికి ఉన్న రైట్స్ ప్రకారంగా, వారికి ఉన్న ఆర్టికల్ 21 ఆఫ్ 26 ఆర్టికల్ ప్రకారంగా, ఫండమెంటల్ రైట్స్ ప్రకారంగా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద ఎవరైనా తమ యొక్క వ్యక్తిగతాన్ని, తమ యొక్క బాధలు కానీ వ్యక్తపరచుకునే విధంగా ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు కూడా సభలు పెట్టుకొని ప్రభుత్వాలకు తెలియజేసే విధంగా కూడా అందరు కష్టపడ్డవారు. అలాంటి మా ఒక ఆవేదన, ఈ 72 క్వార్టర్లో ఒక ఆవేదన తెలియజేసుకోవడానికి ఒక 4 రోజుల క్రితం కూడా మనము పోలీసు వారి దగ్గర పర్మిషన్ తీసుకున్నప్పటికీ పర్మిషన్ ఇవ్వకుండా మా హక్కులను కాలరాస్తున్నారని చెప్పేసి ఈరోజు ఇక్కడ కూడా మనము పెద్ద ఎత్తున ఈ 72 క్వార్టర్ల బాధితుల కుటుంబాలందరూ కూడా చిన్న పెద్ద అందరూ కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ సంఘీభావం తెలియజేస్తే పోలీసు వారు వచ్చి ఆటంకం కలిగించినారు. అంటే ఇది ఏం చూపెడుతుంది? ఒక మనకు దౌర్జన్య పాలన చూపెడుతుంది. ఒక ఏది అంటే దుష్ట శక్తులుగా ఒక మంచి పని చేస్తా అంటే దుష్టులు మనల్ని హరించినట్టుగా ఇక్కడ వీళ్ళు ఒక రైట్ల కోసం వీళ్ళు కష్టపడతా అంటే ప్రభుత్వాలు ఏదైతే పోలీసు వారిని అడ్డు పెట్టుకొని దీన్ని కాలరాస్తున్నారు. కాబట్టి ఇది మంచి మంచి పరిణామం కాదు.
దీక్ష కార్యక్రమం వాయిదా వేసిన అనంతరం మౌన ప్రదర్శనగా నిరసనకారులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ కార్యక్రమంలో మాదస్సు లక్ష్మయ్య, పోతరాజు, భాస్కర్, నరసింహరాజు, రమేష్, శంకర్, శ్రీనివాస్, జావేద్, దేవ వెంకటేష్, కిరణ్జీ, పాషా, ఠాగూర్, దబ్బెట సతీష్, కుమారస్వామి, వెంకటేశ్వర్లు, శ్యామ్, రామస్వామి తదితరులు పాల్గొన్నారు.